కరీంనగర్ జిల్లా హుజురాబాద్, జమ్మికుంట, ఇల్లంతకుంట మండలాల్లో ఘనంగా మేడే ఉత్సవాలు. వివిధ కార్మిక సంఘాలు సిఐటియు కార్మిక సంఘం, హమాలి కార్మిక సంఘం, భవన నిర్మాణ సంఘం, మున్సిపాలిటీ సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, గ్రామ పంచాయతీ కార్మిక సంఘాలు ఎర్ర జెండాలు ఎగురవేసి డీజే సౌండ్స్ లో నృత్యాలు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. వివిధ రాజకీయ నాయకులు ఎంపీటీసీ కట్టంగురి రామచరణ్ రెడ్డి, సర్పంచ్ కంకణాల సురేందర్ రెడ్డి, సిఐటియుసి జిల్లా నాయకులు Chilukuri Ramu, P A C S vice chairman Komaravelli Veeru మాట్లాడారు. పద్దెనిమిది వందల ఎనభైలో అమెరికాలోని చికాగో నగరంలో పన్నెండు గంటల పని విధానాన్ని ఎనిమిది గంటలకు కుదించాలని ప్రభుత్వంపై సమ్మె చేసిన కార్మికులను తూటాలతో చంపడంతో తెల్లగా ఉన్న దుస్తులు ఎర్రగా మారడంతో ఎర్ర జెండాలు పట్టుకుని మేడే జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో తిప్పరబోని శ్రీకాంత్, సంతోష్, గురుకుంట్ల స్వామి, రావుల ఎల్లయ్య, దొడ్డి రాజు, కొమ్మల రవి, వడ్లూరి సరోజన, సోమిడి పద్మ, కొత్తూరు మల్లయ్య, సమ్మయ్య, రవి తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, మేడే మేడే మేడే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
మేము ఇవాళ మా కార్మికుల హమాలి కార్మికులం అంతా ఇవాళ మేడే జరుపుకుంటున్నాం.
మా ఇల్లంతకుంట గ్రామం అండ్ మండలంలో ఈరోజు మా కార్మికుల దినోత్సవాన్ని జరుపుకున్నటకు ఈ అవకాశం ఇచ్చిన ఉద్యమ పోరాట వీరులకు జోహార్లు, వేలాది వేలాది వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము కార్మికులం అయినప్పటికీ కూడా ఈ ఉద్యమం పుట్టింది ఈ యొక్క కార్మిక వ్యవస్థ, ఈ హమాలి పని యొక్క స్వేచ్ఛత కానీ హక్కులు కానీ మాకు కల్పించింది మేము మాత్రం కాదు, మాకంటే ముందున్న మా తాతలు, మా తండ్రులు, మా తరతరాల ముందున్న వాళ్ళు కాపాడి హక్కులను సాధించుకొని మాకు ఇచ్చిన దాన్ని బట్టే ఈరోజు మేము పండుగ జరుపుకుంటున్నాం.
మండల కేంద్రంలో ఈ అమాలి సంఘం తరఫున మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ వీళ్ళ పెద్ద మనిషి రవి గారు మరియు వైస్ ప్రెసిడెంట్ సమ్మయ్య గారు, కార్మికులు, మా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరం కలిసి మేడే సంబరాలు జరుపుకోవడం జరిగింది.
ప్రపంచ కార్మికులంతా ఐక్యతగా ఉండి వాళ్ళు చేసిన పోరాటాల వల్ల ఈ మేడే అన్నది సందర్భంగా జెండా ఎత్తుకొని పండుగ చేసుకున్న కార్మికుల పండుగ అంటేనే మేడే. ఎందుకంటే కష్టానికి తగ్గ ఫలితం కావాలని చెప్పి ప్రపంచ కార్మికులంతా ఏకతాటి పైకి వచ్చి వాళ్ళు సాధించుకున్న దినమే ఈ మేడే.
కోసం ప్రపంచ దేశాలలో ఈ యొక్క కార్మిక దినం ఈరోజు మేడే రోజు జరుపుకోవడం జరుగుతుంది. మేడే ఎందుకు పుట్టింది అంటే, విదేశాలలో కార్మికులు ఎవరైతే ఉన్నారో ప్రొద్దున నాలుగు గంటలకు లేచి పోతే వాళ్ళ పిల్లలకు కూడా తండ్రి ఎవరో తెలియని పరిస్థితులు ఉండే. సాయంత్రం వచ్చేసరికి పిల్లలు పడుకునేది, పొద్దుగాల వాళ్ళు పోయేసరికి పిల్లలు లేవకపోయేది. వెట్టి చాకిరి విముక్తి కోసము ఈ యొక్క మేడేను అందరు కార్మికులు కలిసి మనకు ఒక దినం ఉండాలి, ఈ యొక్క మన హక్కులను మన యొక్క ఇవన్నీ సాధించుకోవడానికి మనకు ఒక వేదిక కావాలని చెప్పి మేడేను.
పంతొమ్మిదవ శతాబ్దంలో షికాగో నగరంలో పుట్టిన మేడే నేడు అప్పుడు ఫ్యాక్టరీలో ఉండేది. నేడు ప్రపంచవ్యాప్తంగా మేడే ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే పన్నెండు గంటల పని గంటలు ఉండేదో అవి తగ్గించాలని చెప్పి షికాగో నగరంలో కార్మికులు రోడ్ల మీద ర్యాలీలు చేస్తే అక్కడ ఉన్న బూర్జువా వర్గాలు పోలీసు ముఖలతోటి దాడులు జరిపించి కార్మికులను బలిదానాలు తీసుకోవడం జరిగింది. పొట్టను పెట్టుకున్న కార్పొరేట్లు వారి రక్తంతో ఏర్పడ్డదే ఈ సిఐటి ఎర్రజెండా. నేడు ప్రపంచవ్యాప్తంగా మేడే వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది.